రేపే మనకు మొదటి శ్రావణ శుక్రవారం, అలానే కాకుండా నాగపంచమి. ఈ పంచమి తిథి రోజున మర్చిపోకుండా ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, మీ ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. అలానే కాకుండా మీకు కుప్పలు కుప్పలుగా డబ్బు వచ్చి పడుతుందని మనకు పండితులు చెబుతున్నారు. మీ జాతకం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవికి పంచమి తిథి అంటే చాలా ఇష్టము. కాబట్టి ఏంటంటే రేపు మనకు వచ్చే పంచమి మామూలుది కాదనమాట, చాలా శక్తివంతమైనది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో అనేక పండగలు మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ శ్రావణ మాసం అంతా కూడా ఏంటంటే పండగల వాతావరణం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఈ ఏడాది అంటే రేపు ఆగస్టు తొమ్మిదవ తేదీన శుక్రవారం నాడు నాగపంచమి వచ్చింది. కాబట్టి ఈ రోజున ప్రధానంగా నాగదేవతలను పూజించడం వలన మీకు అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చక్కటి విముక్తి కూడా లభిస్తుంది. ఈ ఏడాది నాగపంచమి రోజున కొన్ని అరుదైన అంటే యథా యథా చిత్రకాలు ఏంటంటే ఏర్పడుతున్నాయన్నమాట. కాబట్టి ఈ శుభ సమయాలలో మీ ఇంట్లో పూజలు అలానే కాకుండా చాలా శుభప్రదమని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. నాగపంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న అంటే గోడలకండి ఖచ్చితంగా ఏంటంటే గనక గోడలకు గంధంతో కానీ కుంకుమతో కానీ పసుపుతో కానీ రెండు నాగదేవతల చిహ్నాలను వేసుకోవాలి. ఇలా కనుక వేసుకున్నట్టయితే ఇంటికి దేవతల రక్షణ అనేది ఉంటుందన్నమాట. అంటే నాగదేవతల రక్షణ అనేది మనకు కలుగుతూ ఉంటుంది. అలానే కాకుండా మనకు ఎలాంటి కష్టాలు అనేవి రాకుండా అవి మనని రక్షణ కవచంలాగా కాపాడుతూ ఉంటాయన్నమాట. ఈ ఏడాది వచ్చిన నాగపంచమి మొదటి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. అలాగే కొన్ని శుభఘడియలతో కలిసి వచ్చిందని మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజున నాగదేవతలను పూజించటం వలన ఏంటంటే మీ కోరికలన్నీ కూడా నెరిపోతాయి. అంటే మీ కోరికలు తీరిపోయి మీ పాపాలన్నీ కూడా తొలగిపోతాయని మనకు వేద పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఈ నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడనమాట. కాబట్టి ఈ నాగపంచమి రోజున మీ ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోండి, ఈ యొక్క దీపాన్ని వెలిగించుకోండి. అలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు సకల శుభాలు చేకూరుతాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మన ఇంట్లో మనం ఉదయాన్నే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలస్నానము చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసే నీటిలో ఖచ్చితంగా పసుపుని వేసేసి ఇంటిని శుభ్రం చేస్తే చాలా మంచిదనమాట. అలాగే మీ ఇంటి ముందు ముగ్గు వేసి చక్కగా గడపకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గడపకు కూడా పచ్చని తోరణాల అంటే కట్టుకోవాలి. ఈ పంచమి రోజున చేసే పూజలో ప్రధానంగా అంటే ముగ్గురు దేవతలను మనం పూజించాలి. మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవిని పూజించాలి. నాగ పంచమి సందర్భంగా నాగదేవతలను పూజించుకోవాలి. ఈ నాగపంచమి నాడు శివయోగం ఏర్పడుతుంది కాబట్టి ఈ రోజున శివుణ్ణి కూడా మనం పూజించుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ నాగపంచమి నాడు ముగ్గురు దేవుళ్ళను ఎవరైతే పూజిస్తారో వారికి అఖండ ధనప్రాప్తి కలుగుతుందన్నమాట. వారి జీవితంలో ఉండే సర్ప దోషాలతో పాటు అనేక రకాల కష్టాల నుంచి వారు బయటపడగలుగుతారు. అలానే కాకుండా వారికి తిరుగులేని యోగం కలుగుతుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. మీకు తరగని ఐశ్వర్యం కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈరోజు ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు పూజ చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
ఈరోజు పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, కాబట్టి ఏంటంటే మీరు ఈ ముగ్గురు దేవుళ్ళని ఖచ్చితంగా అండి మీరు పూజించాలి. అలా కనుక పూజిస్తే మీకు తరగని ఐశ్వర్యం కూడా వస్తుందన్నమాట. కావున ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఈరోజు ఏంటంటే పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో తప్పకుండా ఏంటంటే లక్ష్మీదేవి పటము, శివపార్వతుల పటము, అలానే కాకుండా నాగదేవతల పటాన్ని కూడా ఉంచి పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఒకవేళ నాగదేవత అంటే పటం మా ఇంట్లో లేవండి అలాంటి పటాలు అనుకునేవారు ఏంటంటే బియ్యపిండిలో పాలను పోసేసి చక్కగా ముద్దలాగా చుట్టేసి ఏంటంటే రెండు పడగల్లాగా చేసుకుని ఆ రెండు పడగల్ని కూడా ఏంటంటే చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకొని కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టండి. పెట్టేసి పూజ గదిలో ప్రతిష్టాపన చేసుకోండి. పూజ గదిలో ఉన్న దేవుళ్ళ పటాలకు కూడా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టాలి. అలానే కాకుండా పూలతో నిండుగా అలంకరించుకోవాలన్నమాట. ఈ రోజు చేసే పూజలో తప్పనిసరిగా అండి లక్ష్మీదేవి పటానికి అయితే మాత్రం గులాబీ పూలు పెట్టుకుంటే అఖండ ఐశ్వర్యం, అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహము మీ సొంతం అవుతుంది. ఇక శివపార్వతుల పటానికి అలానే కాకుండా ఏంటంటే నాగదేవత అంటే మనం చేసుకున్న అంటే పడగలు ఉన్నాయి కదా, వాటికి ఏంటంటే ఎర్రని పుష్పాలను పెట్టండి, సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే ఈ ముగ్గురు దేవ అంటే ఈ ముగ్గురు దేవుళ్ళని ఈరోజు మీరు ఈ విధంగా పూజించండి. ముగ్గురు దేవుళ్ళకు కూడా ఏంటంటే మీ వీలుని బట్టి మీరు బియ్యం బియ్యపిండితో చేసిన అంటే ప్రమిదను ఇలా పిండి దీపాలను వెలిగించుకోండి. ఒకవేళ కుదరకపోతే నార్మల్ దీపాలను కూడా మీరు వెలిగించుకోవచ్చు. మూడు ఒత్తులను వేసి ఇలా దీపం కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల కూడా మీకు ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ తర్వాత మూడు తమలపాకుల మీద ఏంటంటే ఒక్కొక్క దానిపైన మీరు ప్రమిదను ఉంచండి. ఒక్కొక్క మట్టి ప్రమిదను కావచ్చు, బియ్య పిండితో చేసిన ప్రమిదను కావచ్చు ఉంచి అందులో నువ్వుల నూనెను పోసి మూడు ఒత్తులను విడివిడిగా వేసేసి Deeparadhana చేసుకోండి. ఈ దీపం ఏంటంటే మొదటి దీపం శివయ్యకు అంకితం చేయబడుతుంది, రెండోది లక్ష్మీదేవికి, మూడోది మనం చేసుకున్న నాగదేవతకు అంకితం చేయబడుతుందన్నమాట. ఇలా ఈ మూడు దీపాలు వెలిగించిన తర్వాత ఆ యొక్క దీపాల దగ్గర అక్షంతలు ఒక ఎర్రటి పుష్పాన్ని ఖచ్చితంగా పెట్టాలి. ఇలా కనుక పెడితే చాలా మంచిదనమాట, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఈ రోజు నైవేద్యంగా ఏంటంటే క్షీర అన్నము కావచ్చు, లేదంటే క్షీరని కూడా మనము చక్కగా అంటే నైవేద్యంగా పెట్టవచ్చు. అలానే బెల్లంతో చేసిన పాయసం కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా పెట్టిన తర్వాత నమస్కారం చేసుకొని ఈ నాగపంచమి రోజున ముఖ్యంగా శివలింగానికి అలాగే నాగదేవతలకు అభిషేకం చేయాలి. ఈ నాగ పంచమి రోజున ఎవరైతే శివుణ్ణి అభిషేకిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. శివాలయానికి వెళ్ళి శివుణ్ణి అభిషేకం చేసే వాళ్లకు వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పూజ గదిలో ఏంటంటే కనుక మీరు శివలింగం ఉంటే అలా కూడా మీరు అభిషేకించుకోవచ్చు. అలా కూడా ఏంటంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆవు పాలతో శివుణ్ణి అభిషేకిస్తే మంచి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. డబ్బుకు ఎప్పుడు కూడా లోటు అనేది రాదు. ధన సమస్య అనేది తీరిపోతుంది. నాగపంచమి రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా కొన్ని నియమాలను పాటించుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ పనిని చెయ్యండి. పొలం పనులకు వెళ్ళకూడదు, భూమిని అంటే తవ్వకూడదు, కూరగాయలను అంటే కొయ్యకూడదు, కత్తులను కత్తెర్లను అలానే కాకుండా ఈలపీటలని ఈ రోజు వాడకూడదు. ఈ నాగపంచమి రోజున కేవలం చేతిలో అంటే విసిరే కూరగాయలు అంటే చేతితో విసి ఇలా మనం తెంపుకుంటాం కదండి, అలాంటి కూరగాయలని మాత్రం మనం వండుకోవాలి. ఈ నాగపంచమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడండి మీ కాలికి నల్లదారాన్ని తప్పనిసరిగా ధరించండి. ఆడవాళ్ళు ఎడమ కాలికి, మగవాళ్ళు కుడి కాలికి ధరిస్తే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఈ రోజున ఇలా ధరించడం వల్ల ఏంటంటే దిష్టి దోషాల నుంచి అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే వచ్చేసి ఏంటంటే ఈ రోజు తప్పనిసరిగా పుట్ట దగ్గరికి వెళ్ళేసి పుట్టలో పాలను పోసి అలాగే అంటే నాగ పుట్ట మట్టికి అంటే మూడు ప్రదక్షిణలు చేయండి. అంటే పుట్టకు మూడు ప్రదక్షిణలు చేసి మీ జాతకంలో ఉన్న కల అంటే రాహుకేతు ప్రభావాలు కానీ సర్ప దోషాలను కానీ తొలగించమని ఆ నాగదేవతో వేడుకోండి. అలానే కాకుండా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా లభిస్తుందన్నమాట పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోస్తే. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. పుట్ట దగ్గర ఉన్న మట్టిని కొంచెం తీసుకుని దాన్ని బొట్టులాగా మనం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి నాగదేవతల విగ్రహాలను దర్శించి దర్శించుకుని నాగదేవతల విగ్రహాల పైన ఏంటంటే పసుపు కుంకుమ వేసి పాలతో అభిషేకం చేయాలి. ఇలా కనుక చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతాం. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం అంటే చూసుకోగలుగుతామని చెప్పొచ్చు. ఇలా కనుక ఈ రోజు చేయటం వల్ల ఏంటంటే రాహుకేతు ప్రభావాలు, సర్పదోషాలు, అలానే కాకుండా సకల బాధల నుంచి మీరు బయటపడగలుగుతారు. నాగపంచమి రోజున అంటే ఈ పూజ ఇలా ఈ విధంగా చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం కూడా మనకు కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లో కూడా పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీకు కలుగుతుంది. ఈ నాగపంచమి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో వారికి సకల సంతోషాలు వారి వెంటే ఉంటాయని మనకు పండితులు కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. ఇక అనంతరం మన వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి మన ఇంట్లో మనం ఈ విధంగా Deeparadhana చేసుకోవాలి. అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఈరోజు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కదా. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు అంటే చాలామంది కూడా ఒక దీపమే పెడతారు, కొంతమంది శివయ్యకు అలాగే కాకుండా లక్ష్మీదేవి కూడా దీపం పెడతారు. నాగ అంటే ప్ర చాలామంది కూడా నాగ ప్రతిమల్ని అలానే కాకుండా నాగ పడకల్ని చేసుకునేంత తీరిక ఎవ్వరికి ఉండదు కదండి. చాలామంది కూడా పుట్ట దగ్గరికి వెళ్ళి అంటే అంటే ఇలా పుట్ట దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారు కదా. ఒకవేళ మీరు ఏంటంటే కనుక ఇంట్లో మీ యొక్క జీవితాన్ని, మీ జాతకాన్ని మీరు మార్చుకోవాలి, మీకు ఉండే ఇబ్బందులను మీరు తొలగించుకోవాలి, మీకు ఇబ్బంది ఉండకూడదు, మీకు అనేక రకాల బాధలు ఉన్నాయి, జాతకాన్ని తీసుకుని మాకు సర్పదోషాలు ఉన్నాయండి, రాహుకేతు ప్రభావాలు ఉన్నాయి, మేము ఎంత చేసినా కానీ మాకు కలిసి రావటం లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ దీపం, ఈ యొక్క దీపం కోటి రెట్ల పుణ్యఫలాన్ని మీకు కలిగిస్తుంది. ఈ యొక్క దీపం అమ్మవారి అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహాన్ని కూడా మీకు కలిగించటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ విధంగా Deeparadhana చేసుకుంటే సకల శుభాలతో జీవితంలో కష్టం అనేది ఉండదు. అనేక రకాల గ్రహ దోషాల నుంచి మీరు బయటపడగలుగుతారు. సర్ప దోషాలు కావచ్చు, కాలసర్ప దోషము కావచ్చు, రాహుకేతు అంటే ప్రభావాలు కావచ్చు, అలానే కాకుండా మనం తెలిసి తెలియక చేసిన తప్పుకు మనం ప్రాయశ్చిత్తంగా ఏదో కష్టాన్ని మనం అనుభవిస్తున్నట్టయితే ఆ కష్టం నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ Deeparadhana అనేది ఉపయోగపడుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా ఒక తమలపాకుని తీసుకోండి. నేలపై ఈ దీపాన్ని మాత్రం ఎప్పుడు పెట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి. తమలపాకుని తీసుకుని దానిపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి, లేదంటే ఓం గుర్తైనా సరే వేసుకోండి. ఏది వేయలేని వారు కనీసం ఒక కుంకుమ పసుపుతో రెండు బొట్లనైనా సరే పెట్టుకోవాలి. అలా పెట్టేసిన తర్వాత దానిపైన ప్రమిదను పెట్టేసి నువ్వుల నూనెను పోయండి. వీలున్నవారు అంటే మీ స్తోమతకు తగ్గట్టు మీకు ఒకవేళ స్తోమత ఉంటే ఆవునేతితో లక్ష్మీదేవి పటం ముందు ఈ రోజు కనుక మీరు Deeparadhana చేస్తే మీ సుడి తిరిగిపోయి అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఒకవేళ అలా కుదరదు అనుకుంటే మాత్రం నువ్వుల నూనెనే పోసేయండి, సరిపోతుంది. శివపార్వతుల పటం ముందు మీరు Deeparadhana చేసుకోవచ్చు, అమ్మవారి పటం ముందు కూడా Deeparadhana చేసుకోవచ్చు. లేదంటే పూజ గదిలో మొత్తానికి కలిపి ఒకటే దీపం కూడా మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు. వీళ్ళున్న వారు ఏంటంటే కనుకనండి చక్కగా అంటే పిండి దీపం పెట్టుకోండి. అలా కుదరకపోతే నార్మల్గా ఏంటంటే ప్రమిదలోనే నూనెను పోసేసి మీరు ఏంటంటే రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి Deeparadhana చెయ్యాలి. అలానే కాకుండా మేము నాగపూజ చేసుకోలేమండి, ఇంట్లో మాకంత కుదరదనుకునేవారు కనీసం మనం గుడికి వెళ్ళి అంటే నాగదేవతలను మనం దర్శించుకుంటాం, అక్కడ మనం పాలు పోస్తాం, అంటే గుడ్లు ఇవన్నీ కూడా మనం పెట్టుకుంటాం మన ఇష్టాన్ని బట్టి మనం అంటే ఇలా శివ శివాలయానికి వెళ్ళి కూడా అభిషేకం చేస్తాం కదా. అలా ఒకవేళ అలా చేసుకుంటారంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు వివరంగా మీరు ఏంటంటే కనుక రండి తమలపాకు పెట్టి దానిపై బొట్టు కానీ లేదంటే కనుక స్వస్తి గుర్తు కానీ వేసేసి దానిపైన ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ మీ శక్తికి కొలది అలా పోసేసి రెండు ఒత్తులను తీసుకుని మీరు చక్కగా అందులో ఒక ఒత్తిగా చేసేసి వేసేసి Deeparadhana చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక అందులో అమ్మవారికి ఎంతో ఇష్టమైన లవంగాన్ని వేసేసి దీపం పెట్టండి. ఈ లవంగాల దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. లవంగం దీపం అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఈ దీపం అమ్మవారికి చాలా వరకు కూడా అండి ఇష్టం అన్నమాట. ముఖ్యంగా ఇలాంటి ఈ పంచమి తిథి రోజున కనుక ఎవరైతే లవంగాన్ని వేసేసి అమ్మవారి పటం ముందు Deeparadhana చేస్తారో వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి వారు అనేక రకాల సమస్యలు బాధల నుంచి వారు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా వారికి బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం పంచమి తిథి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమండి. కావున ఈ పనిని చెయ్యండి. ఈ పనిని చేసేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ యొక్క మనము అంటే లవంగాన్ని వేసి దీపం పెట్టాం కదా, ఈ దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చేరుతుంది కదా. ఇలా చేరిన దీపం ఏంటంటే కనుక మన కష్టాల్ని తీరుస్తుంది, మన బాధల నుంచి మనల్ని బయటపడేస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది అనమాట. ఈ దీపం ఏంటంటే కనుక నుండి చాలా వరకు కూడా మనకు మంచి జరిగేలాగా కూడా చూస్తుందన్నమాట. మంచి శుభ ఫలితాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. లవంగాన్ని వేసి దీపం పెడితే ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాల నుంచి సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా కూడా మనకి ఈ దీపం ఉపయోగపడుతుంది. దీపం దారి చూయిస్తుంది. దీపం అంటే జీవితంలో ఉండే చీకటిని తరిమి కొడుతుంది. దీపం మన యొక్క దరిద్రాన్ని తీసేస్తుంది. దీపం మనకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. దీపం పెట్టిన ఇల్లు ఎప్పుడూ కూడా ఏంటంటే దైవ స్వ అంటే దైవ రూపంగా మారుతుందన్నమాట. అంటే అక్కడ దేవతలు దేవుళ్ళు తిరగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా దీపం పెట్టండి. ఈ యొక్క దీపం ఏంటంటే కనుక సకల దేవతలకు స్వరూపమైన దీపం అన్నమాట. ఈ యొక్క దీపమే అన్ని దేవతలకు కూడా చేరి మీకు ఆ సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని తీసుకొస్తుంది.
కేవలం ఈ దీపం లక్ష్మీదేవికి కాదు, అందరి దేవుళ్ళకు కూడా చేరే దీపంలాగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీ పూజ గదిలో ఈ విధంగా Deeparadhana ఖచ్చితంగా చేయండి. ఇదేంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈ దీపం కేవలం కష్టాన్ని, మన యొక్క ఇబ్బందిని, మన జాతకంలో ఉండే కొన్ని రకాల సమస్యల్ని తీర్చేయడానికి ఉపయోగపడుతుంది. లవంగాల దీపం అనమాట. ఒకటే లవంగాన్ని వేయాలి, పువ్వుండే లవంగాన్ని మాత్రమే వేసుకోండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనం చాలా వరకు కూడా ధన సమస్యతో ఇబ్బంది పడిపోతాము. ధనము రాదు, ఎంత సంపాదించినా కానీ మిగలదు, చేతిలో చిల్లి గవ్వ లేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని ఏం చేయండి అంటే కనుక ఈ రోజున చక్కగా ఇదే మీరు మీకంటే కష్టాలు లేవు, బాధలు లేవు, మాకు లవంగం వెయ్యకుండా నడుస్తుంది అనుకునేవారు, ధన సమస్యలతో బాధపడేవారు, ధన సమస్యలు ఉన్నాయని ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజున చక్కగా అండి ప్రమిదలో ఏంటంటే గనక యాలక్కాయ, పంచమి తిథి రోజున యాలక్కాయని వేసి దీపం పెట్టిన వారికి సర్వ అంటే రోగాల నుంచి విముక్తి కలగటంతో పాటు ఏంటంటే గనక మీరు కోరుకున్నంత డబ్బు మీ దగ్గరికి వచ్చి పడుతుందన్నమాట. యాలకుల దీపం అమ్మవారికి చాలా ఇష్టం. యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి ఇష్టమని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే యాలక్కాయని వేసేసి దీపం పెట్టండి. అలా కనుక దీపం పెట్టుకున్నట్టయితే అద్భుతమైన ఫలితాలు వచ్చి మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో మీరు ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారనమాట. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య అయినా సరే ఆ తల్లి చక్కగా తీర్చేసి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మన ఇంటికి కోట్ల డబ్బుని పంపిస్తుంది. ఏదో ఒక రూపంలో అమ్మవారు మనని అనుగ్రహిస్తుంది. మనకు కావలసినంత ఐశ్వర్యంతో మన ఇంటిని నింపేస్తుందన్నమాట. మనకు అన్ని విధాలుగా కూడా ఆ అమ్మ యొక్క అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకురావడానికి కూడా ఈ యొక్క యాలక్కాయ దీపం అనేది ఉపయోగపడుతుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. రేపు ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేసుకోండి. పూజ ఎవరు చేయాలంటే కనుకనండి అందరూ చేసుకోవచ్చు. కానీ కొంతమందికి ఏంటంటే జీవితంలో ఎక్కువగా సర్పాలు అంటే వెంటాడుతూ ఉంటాయి, కలల్లో కూడా వేధిస్తూ ఉంటాయి, కలల్లో కూడా వెంటాడుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ యొక్క మనం ముందు చెప్పిన పూజ పరిహారం చేసుకోండి. ఒకవేళ అలా ఏం లేదంటే కనుక నార్మల్గా లక్ష్మీదేవి పటం ముందు మీరు Deeparadhana చేసుకోండి. వీలుంటే శివాలయానికి వెళ్ళండి, లేదంటే పుట్ట దగ్గరికి వెళ్ళేసి పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసేసి పుట్టకు పాలు పోసేయండి. అలా కూడా సరిపోతుంది. ఇంట్లో మనం చెప్పినట్టు Deeparadhana చేసేసుకోండి. అలా కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రెండు దీపాలు కూడా అండి మీ జీవితాన్ని మార్చేసి మీకు ఎంతలా అంటే శుభ ఫలితాలను తెచ్చిపెడతాయంటే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి రిజల్ట్ని ఇచ్చే పరిహారాలు కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఈ రెండు దీపాలు, ఒక దీపం కష్టాన్ని తీస్తే ఇంకో దీపం మన యొక్క జాతక సమస్యని అంటే మారుస్తుంది. అలానే కాకుండా ధనాన్ని కూడా తెచ్చిపెడుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సులభంగా కలిగేలాగా చేస్తుంది అనమాట. ఈ రెండు దీపాలు కూడా చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్ దీపాలుగా పరిగణించబడతాయి. కాబట్టి ఈ రెండు దీపాలుగా కూడా ఈ విధంగా పెట్టేసుకోండి. మంచి శుభ ఫలితం అనేది వచ్చి మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు కష్టాలు పోయి మీకు అదృష్టము ఐశ్వర్యము పట్టి నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకురావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ యొక్క దీపం కేవలం గంటలోనే ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. మీ జాతకంలో ఉండే ఇబ్బందుల్ని తీసేసి మీకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. ఈ దీపం మాత్రం మర్చిపోకుండా మొదటి శ్రావణ శుక్రవారం రోజు పంచమి తిథి కలిసి వచ్చిన రోజు ఎవరైతే పెడతారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. వారి ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయని కూడా మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి.